Rohit Sharma ఫ్యాన్స్ కు good news. Border Gavaskar trophy ఐదో test match second day lunch టైంలో రోహిత్ శర్మ స్టార్ స్పోర్ట్స్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రోహిత్ శర్మ రిటైర్మెంట్ గురించి వస్తున్న రూమర్స్ గురించి రోహిత్ శర్మ క్లారిటీ ఇచ్చాడు. తను రిటైర్మెంట్ ఇప్పట్లో ఇవ్వడం లేదని, తాను ఐదో టెస్ట్ మ్యాచ్ లో ఆడకపోవడానికి గల కారణాన్ని కూడా చెప్పాడు. తను ఈ మ్యాచ్ ఆడకపోవడానికి కారణం తను ఫామ్ లో లేకపోవడం, తన బ్యాట్ తో పరుగులు రావడం లేదని, అందుకే తను టీంకి భారంగా మారాలని అనుకోవడం లేదని, అందుకోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు రోహిత్ శర్మ వెల్లడించాడు. రోహిత్ శర్మ ఈ నిర్ణయం జనవరి ఒకటో తేదీనే తీసుకున్నాడట. కానీ కోచ్, మేనేజ్మెంట్ కు కాస్త లేటుగా చెప్పాడట. డబ్ల్యూటీసీ ఫైనల్ చేరేందుకు ఈ మ్యాచ్ తమకు కీలకం కావడంతో తానే స్వయంగా జట్టు నుంచి తప్పుకుంటున్నట్లు రోహిత్ శర్మ వెల్లడించాడు. ఎవరో బయట కూర్చొని తన రిటైర్మెంట్ డిసైడ్ చేయలేరని రోహిత్ శర్మ చెప్పుకొచ్చాడు. త్వరలోనే ఫామ్ అందుకుంటానని హిట్ మ్యాన్ ఆశాభావం వ్యక్తం చేశాడు. Thanks for watching. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.